Telangana ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల ద్వారా పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు అనేక సంక్షేమ పథకాలను మరియు లాభాలను అందిస్తుంది. ఈ రేషన్ కార్డులు ఆహార భద్రతను నిర్ధారించడమే కాకుండా ఇతర ప్రభుత్వ సేవలను మరియు సబ్సిడీలను కూడా సులభంగా పొందేందుకు సహాయపడతాయి. తెలంగాణ కొత్త రేషన్ కార్డు ద్వారా లభించే ముఖ్యమైన లాభాల గురించి వివరంగా తెలుసుకుందాం. సబ్సిడీ ధరలో ఆహార ధాన్యాలు. కొత్త రేషన్ కార్డు హోల్డర్లు ప్రతి నెల సబ్సిడీ ధరలో బియ్యం, గోధుమలు, చక్కెర మరియు ఇతర ఆహార ధాన్యాలను పొందవచ్చు. ఒక్కో కుటుంబ సభ్యునికి నెలకు 6 కిలోల చొప్పున అందించబడుతుంది. ఉచిత గ్యాస్ సిలిండర్ సబ్సిడీ. ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద రేషన్ కార్డు హోల్డర్లు ఉచిత గ్యాస్ కనెక్షన్ మరియు సబ్సిడీ గ్యాస్ సిలిండర్లను పొందవచ్చు. సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లు లేదా సబ్సిడీ ధరలో సిలిండర్లు అందుబాటులో ఉంటాయి. ఆరోగ్య బీమా మరియు వైద్య సేవలు. రేషన్ కార్డు ఆధారంగా ఆయుష్మాన్ భారత్ లేదా ఆరోగ్యశ్రీ పథకాల కింద ఉచిత వైద్య సేవలు మరియు ఆరోగ్య బీమా అందుబాటులో ఉంటాయి. ఆరోగ్యశ్రీ కింద 5 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్య చికిత్స అందుతుంది. ప్రభుత్వం మరియు ఎంపిక చేసిన ప్రైవేట్ ఆసుపత్రులలో ఈ సేవలు అందుబాటులో ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు లేకుండా అత్యవసర వైద్య సేవలను పొందవచ్చు. విద్యా సంబంధిత పథకాలు. రేషన్ కార్డు హోల్డర్ పిల్లలకు విద్యా సంబంధిత స్కాలర్షిప్లు మరియు ఉచిత విద్యా సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. పేద కుటుంబాల పిల్లలు విద్యా అవకాశాలు మెరుగుపడతాయి. ఇతర ప్రభుత్వ సబ్సిడీలు మరియు సేవలు. రేషన్ కార్డు ఆధారంగా ఇతర సంక్షేమ పథకాలకు అర్హత పొందవచ్చు. విద్యుత్ బిల్లులపై సబ్సిడీ, గృహజ్యోతి పథకం, గృహ నిర్మాణం కోసం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఆర్థిక సహాయం పొందవచ్చు. గుర్తింపు పత్రము ఉపయోగం. రేషన్ కార్డు ఒక చెల్లుబాటు అయ్యే చిరునామా మరియు గుర్తింపు పత్రంగా ఉపయోగపడుతుంది. బ్యాంక్ ఖాతాలు తెరవడం, ఆధార్ కార్డు లేదా ఓటర్ కార్డు, గుర్తింపు కార్డు కోసం దరఖాస్తు చేయటం వంటి అనేక ప్రభుత్వం మరియు ప్రైవేట్ సేవలకు రేషన్ కార్డు ఉపయోగపడుతుంది.